కొత్తపేట డివిజన్ పరిధిలోని మోహన్ నగర్ బస్టాప్ వద్ద జై శ్రీరామ్ సేవా సమితి ఆధ్వర్యంలో మంగళవారం అమావాస్య సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సేవా కార్యక్రమంలో బీజేపీ రంగారెడ్డి జిల్లా అర్బన్ సీనియర్ నాయకుడు ఠాకూర్ ఉపేందర్ సింగ్ చౌహాన్ స్వయంగా అన్నదానం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ భోజనం లేక ఆకలితో బాధపడేవారు ఎన్నో మంది ఉన్నారని, గతంలో తాను చాలా మంది ఆకలితో మరణించిన దృశ్యాలను చూసినట్లు తెలిపారు. ఇకపై అలాంటి పరిస్థితులు రాకుండా ప్రతి నెల అమావాస్య రోజున పేదలకు అన్నదానం నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సుమారు 500 నుండి 1000 మంది వరకు పాల్గొన్నారు. కార్యక్రమంలో సంగ్రమ్, రింకు గౌర్, నరసింహారావు, దినేష్, సూర్య తదితరులు పాల్గొన్నారు.
1/10/2025 అమాస మధ్యాహ్నం 1:30కు అన్నదాన కార్యక్రమాన్ని మన కొత్తపేట డివిజన్ మోహన్ నగర్ బస్టాప్ వద్దన భారీ ఎత్తున ఈ అన్నదాన కార్యక్రమం పెట్టడం జరిగింది. 500 నుంచి 1000 మంది దాకా ఇక్కడ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేశారు, జయప్రదం చేశారు. అదేవిధంగా నాతో పాటు నా మిత్రులు సంగ్రామ్ గారు మరియు రింకు గౌర్ గారు మరియు మన నరసింహారావు గారు మరియు వీరేష్ గారు, దాంతోపాటు సూర్య గారు, వీళ్ళంతా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని నాతో పాటు అన్న మేము ఉన్నామన్నట్టు వచ్చి అందరూ సహాయపడ్డారు. చాలా చాలా ధన్యవాదాలు అందరికీ. ఇలానే ఇదే విధంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమాలు ఇంకెన్ని రోజులైనా ఎన్ని సంవత్సరాలు జరగనే పర్వాలే, దీన్ని నేను కంటిన్యూ చేస్తూనే ఉంటా. అందరి సహకారాలు, ఆ దేవుడి దీవెనలు ఎప్పుడు నాతో పాటు మీ అందరికీ చల్లగా చూడాలని నేను కోరుకుంటున్నాను.